ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రాత్రికి రాత్రే ఒక అత్యంత కీలకమైన జీవో విడుదలైంది. దీని ద్వారా ఆర్థిక శాఖ మరియు ఖజానా శాఖ కలిసి అత్యవసర ఆదేశాలను జారీ చేశాయి. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది ఉద్యోగులపై ప్రభావం చూపనుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఇక విషయంలోకి వెళ్తే, ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల ఆర్థిక వ్యవహారాల విషయంలో సంచలన నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఖజానా శాఖ తీసుకున్న ఈ నిర్ణయం ప్రకారం ఫిబ్రవరి పదిహేనవ తేదీ లోపల ప్రతి ఉద్యోగి తమ ఆదాయపు పన్ను డిడక్షన్ వివరాలను సిస్టంలో ఖచ్చితంగా నమోదు చేయాలని స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారు. అంటే నిర్ణీత గడువులోపు ఈ ప్రక్రియ పూర్తి చేయకపోతే రాబోయే నెలల్లో జీతాల చెల్లింపుల్లో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు అప్రమత్తమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ శాఖల డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్లకు ఈ నెల పదిహేనులోగా డేటా అప్డేట్ చేయాలని ఆదేశాలు అందాయి. ఖజానా శాఖ ముఖ్య అధికారి అయిన రామచంద్ర గారు ఈ మేరకు డీడీఓలకు అధికారిక ఉత్తర్వులు జారీ చేస్తూ ఎటువంటి జాప్యం జరగకూడదని హెచ్చరించారు. ఈ గడువు కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉండటంతో ఉద్యోగులు తమ వివరాలను త్వరగా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ వార్షిక ఆదాయం, అలాగే వారికి వచ్చే డిఏ, హెచ్ఆర్ఏ మరియు ట్రాన్స్పోర్ట్ అలవెన్సులతో పాటు ఇతర అన్ని రకాల మినహాయింపులను సిస్టంలో నమోదు చేయాలి. వీటితో పాటు మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ ప్రూఫ్స్ అంటే ఎల్ఐసి, పొదుపు పథకాలు లేదా ఇతర పన్ను మినహాయింపుల పత్రాలను కూడా సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి ఉద్యోగి యొక్క ఆదాయపు పన్ను లెక్కలు పారదర్శకంగా ఉండాలని, ఎక్కడా పొరపాట్లు జరగకూడదని ఖజానా శాఖ సూచించింది. ఈ డేటాను ఆన్లైన్ పోర్టల్లో సబ్మిట్ చేసే బాధ్యత డీడీఓలది. అయినప్పటికీ ఉద్యోగులు తమ పత్రాలను సకాలంలో వారికి అందజేయాలి. ప్రస్తుతం ప్రతి నెల పన్ను కట్ అవుతున్నప్పటికీ మార్చి నెల నాటికి తుది లెక్కలు తేల్చాల్సి ఉంటుంది. ఒకవేళ అదనంగా పన్ను కట్టాల్సి వస్తే అది మార్చి జీతం నుంచి రికవరీ అయ్యే అవకాశం ఉంది. చాలామంది ఉద్యోగులకు ఈ పన్ను వివరాలు సమర్పణపై సరైన అవగాహన లేకపోవడం వల్ల చివరి నిమిషంలో టెన్షన్ పడుతుంటారు. దీనివల్ల డీడీఓలపై కూడా పని ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ప్రభుత్వం ముందుగానే హెచ్చరిస్తూ ఈ కొత్త మార్గదర్శకాల ద్వారా ప్రక్రియను సులభతరం చేయాలని భావిస్తుంది. మీరు మీ శాఖలోని డీడీఓను సంప్రదించి బడ్జెట్ వన్ మరియు జీవో నెంబర్ వన్కి సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకోవచ్చు. ఇదిలా ఉండగా ఏపీ ప్రభుత్వం ఫిబ్రవరి లేదా మార్చి నెలలో రాష్ట్ర బడ్జెట్ను ప్రవే ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. ఈ బడ్జెట్ అంచనాల కోసం రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికే అన్ని శాఖల నుంచి వివరాలను సేకరించడం పూర్తయింది. నిధి పోర్టల్ ద్వారా హెచ్ఓడీలు తమ అంచనాలను మరియు రివైజ్డ్ ఎస్టిమేషన్లను ఇప్పటికే ప్రభుత్వానికి సమర్పించారు. రాబోయే బడ్జెట్లో ఏ శాఖకు ఎంత నిధులు కావాలి, గతంలో ఎంత ఖర్చు చేశారు అనే వివరాలను బట్టి కేటాయింపులు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆశించిన విధంగా పెండింగ్లో ఉన్న బకాయిలు మరియు ఇతర చెల్లింపులన్నీ ఈ బడ్జెట్ త్వరలో సకాలంలో అందుతాయని అందరూ ఆశిస్తున్నారు.